పర్టికులర్గా ఇప్పుడు టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ రిజల్ట్ వచ్చేది ఉంది. అండ్ అడ్మిషన్స్ కూడా ఈ ట్వంటీ ఫోర్ ఎడ్యుకేషనల్ ఇయర్కు స్టార్ట్ అయ్యాయి. కాబట్టి మీరు అడ్మిషన్స్ ఎవరైతే చేయాలనుకుంటారో, మనం హైదరాబాద్లో తులసీవనం అని చెప్పి బర్కత్పురాలో పెట్టాము. దాదాపుగా రెండు వేల ఇరవై రెండు నుంచి ఇది కంటిన్యూగా ఉంది. సో ఇక్కడ ప్రాసెస్ ఏంటంటే, తులసీవనం ఓన్లీ బ్రాహ్మిన్ గర్ల్స్ గురించి మాత్రమే. ఇక్కడ అబ్బాయిలకు ఎలాంటి అవకాశం లేదు. రెండవది, బ్రాహ్మణ బాలికల్లో కూడా సంప్రదాయ పద్ధతులు పాటించే వాళ్ళకి ఈ యొక్క తులసీవనం సంపూర్ణంగా అన్ని వసతులతో ఇక్కడ ఫ్రీ హాస్టల్ ఏర్పాటు చేయడం జరిగింది. చాలా మంచిగా స్పేసియస్గా వాళ్ళకి చదువుకోవడానికి భోజనశాల వేరే, అట్లాగనే ఉదయం సాయంత్రము శ్లోకాలు చెప్పుకోవడానికి ఇక్కడ సపరేట్గా ఒక రూమ్ ఉంది. దేవుని రూమ్లో శివుడు, తర్వాత మహావిష్ణువు లాంటి విగ్రహాలు కూడా ఉన్నాయి. వాళ్ళు బ్రహ్మాండంగా ఉదయం లేవంగానే పూజలు చేస్తున్నారు. మన పద్ధతులు పాటించడానికి ఈ వేదిక చాలా అవసరం పడుతుంది వాళ్ళకి. ముఖ్యంగా తల్లిదండ్రులకు తెలియజేసేది ఏంటంటే, తులసీవనంలో జాయిన్ చేసే దానివల్ల ఉపయోగం ఏంటి అంటే, పేరెంట్స్గా మీరు చెప్పలేనివి తర్వాత సొసైటీలో ఎలా ఉండాలనేది మేము ఇక్కడ పాఠాలుగా చెప్తాం. అట్లనే మన పద్ధతులన్నీ అలవాటు చేస్తాం. ఇక్కడ మూడు రోజులు పక్క కూర్చొని ఉండడమే కాకుండా వాళ్ళకి సొసైటీలో ఎలా ఉండాలి, గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిపోయినాక ఏం చేయాలి, ఉద్యోగం రాకపోతే ఏం చేయాలి, ఎలాంటి స్కిల్స్ ఉండాలి అనేది కూడా అంతా కూడా వాళ్ళకి నేర్పిస్తున్నాం. కాబట్టి ముఖ్యంగా మనకు తులసీవనం హైదరాబాద్ బ్రాహ్మణ భవన్ బర్కత్పురాలో ఉంది. ఈ తులసీవనంలో ఇంటర్మీడియట్ నుంచి వాళ్ళు ఏ కోర్సు కావాలంటే ఆ కోర్సు మేము ప్రొవైడ్ చేస్తున్నాం. ఇక్కడ మనకు చుట్టూ ఒక ఫోర్ కిలోమీటర్స్ రేడియస్లోనే కాలేజీలన్నీ కూడా టైఅప్లో ఉన్నాయి. ఇంటర్మీడియట్ విత్ ఐఐటి కూడా ఉంది. టాలెంట్ బట్టి అమ్మాయిలకి కోర్సుల్ని ఇస్తాం. ఇంటరు, డిగ్రీ ఆర్ బీటెక్ ఏదైనా సరే, లేదా మీరు ఎంఎస్సి చదువుతాము, పోస్ట్ గ్రాడ్యుయేషన్లో ఏదైనా కావాలి, లేదా ఎంసీఏ చేయాలి, మోస్ట్ welcome.
అట్లా మన పిల్లలకు ఇక్కడ ప్రత్యేకించి హాస్టలు, తర్వాత వాళ్ళు చదువుకునే దానికి సపోర్ట్గా కూడా మేము చేస్తున్నాం. ఒకవేళ ఆర్థికంగా ఇబ్బంది ఉంది, మేము ఫీజులు కట్టలేని పరిస్థితి ఉంది అని కనుక తల్లిదండ్రులు లేఖ రాసిస్తే వాళ్ళకి పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ రియంబర్స్ రియంబర్స్మెంట్ కింద ఫీజు కూడా పే చేసేది ఉంటుంది. ఇక్కడ మేము మొదట్లో స్టార్ట్ అయినప్పుడు ఫీజులు ఫస్టే పే చేసాం, కొంతమందికి ఇబ్బంది ఉందంటే. కానీ వాళ్ళు ఏం చేశారంటే అడ్మిట్ అయ్యాక ఇక్కడి నుంచి వెళ్ళిపోయి బయట నుంచి కాలేజీలకు వెళ్తున్నారు. కాబట్టి మా పర్పస్ ఏంటి, మేము పెట్టిన ఉద్దేశం, మన పిల్లలు ప్రతిరోజు సాయంత్రం శ్లోకాలు చెప్పాలి ఒక గంట. వాళ్లకు భయము భక్తి తెలవాలి, తర్వాత మన సంప్రదాయ పద్ధతులు తెలవాలి, తర్వాత సొసైటీని ఎలా ఎదుర్కొనాలనేది కూడా తెలవాలి. కాబట్టి వివిధ రకాలైన మేము శిక్షణలు ఇక్కడ ఇస్తాము. అట్లనే ఎవరైనా ఫ్రెషర్స్ ఉంటే, గ్రాడ్యుయేట్స్ కానీ ఏదైనా మీ చదువు పూర్తి అయిపోయాక మీకు ఇక్కడ ఇంటర్న్షిప్స్ కానీ లేదంటే ట్రైనింగ్లు కానీ కావాలంటే వాళ్ళకు కూడా ఫ్రీగా ఇక్కడ హాస్టల్ ఇస్తాం. ఫ్రీ హాస్టల్ అండ్ ఆ ట్రైనింగ్ ఏదైనా అవసరం అనుకుంటే ఫీజు కూడా మేము పే చేస్తాం. ఇది గ్లోబల్ బ్రాహ్మిన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున నేను గిరిప్రసాద్ శర్మ ఇనిషియేట్ తీసుకొని చేస్తున్న స్వచ్ఛంద సేవా కార్యక్రమం. చాలామంది ఫ్రీ హాస్టల్ అనగానే ఏదో సాదా సీదాగా ఉంటుంది అనుకుంటాం. No compromise. మన పిల్లలకు ఎలాంటి పౌష్టికాహారం ఇవ్వాలో, ఎలాంటి కూరలు, పప్పు, అన్నము, తర్వాత మిగతా సంప్రదాయ పద్ధతుల్లో వండి వాళ్ళకి మంచి భోజనం ఇస్తున్నాం. ఇరవై నాలుగు గంటలు పర్యవేక్షణ ఉంది, సీసీ కెమెరాలు ఉన్నాయి, వాళ్ళకి పడుకోవడానికి సపరేట్గా బెడ్రూమ్ ఉంది. కాబట్టి అన్ని విషయాల్లో కూడా క్షుణ్ణంగా ఆలోచన చేసి ఈ తులసి వనాన్ని ఏర్పాటు చేశాను. ఇందులో ధనిక పేద అనే తేడా ఉండదు. ఎందుకు అంటే బ్రాహ్మణ బాలికలు చదువుకొని కాలేజీలకు వెళ్తుంటే వాళ్ళని చదువుకోనియకుండా ఇబ్బంది పెడుతున్నారు, లేదా వీళ్ళు కూడా కొంత అట్రాక్ట్ అయి వేరే సైడ్ వెళ్తున్నారు. కాబట్టి మన పిల్లల్ని కాపాడుకునే బాధ్యత మాదని చెప్పేసి ఈరోజు ఈ తులసివనం బాగా రన్ చేస్తున్నాం. ఇక్కడ ఇరవై ఐదు మంది అమ్మాయిలు ఉన్నారు. ఇంటర్మీడియట్ నుంచి ఎంసీఏ, ఎంబీఏ చదివే వాళ్ళు ఉన్నారు, ఎల్ఎల్బి చదివే పిల్లలు ఉన్నారు. అట్లనే జాబ్ చేస్తూ ఇక్కడ ఉన్న ప్రొడక్షన్ బాగుందని ఉండే అమ్మాయిలు ఉన్నారు. కాబట్టి ముందు మన పిల్లల్ని మనం కాపాడుకోవాలి. మా యొక్క ప్రధానమైన అజెండా ఏంటంటే, మీరు ఇంటర్మీడియట్ నుంచి వాళ్ళు ఎంత చదివితే అంతవరకు మేము చదివించి వాళ్ళకు ఒక ఉద్యోగం వచ్చేలా చేసి తల్లిదండ్రుల చేతుల్లో పెట్టడం మా బాధ్యత.
అందువల్ల తులసీవనం ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా పిల్లలు చదువుకోవడానికి పూర్తిగా విశాలమైన గదులు, బయట కూర్చోవడానికి ప్లేసు, రీడింగ్ టేబుల్స్, భోజనాలు, మినరల్ వాటరు, హాట్ వాటరు, వాళ్ళకి what ever it ఏం కావాలో అవన్నీ చేస్తున్నాం. సిస్టమ్స్ కూడా ఉన్నాయి, అవసరమైతే ల్యాప్టాప్స్ కూడా ఇస్తాం. కాబట్టి ఇక్కడ ఈ యొక్క ఫ్రీ అనగానే మీరేదో ఫ్రీ అంటా ఎట్లుంటుందో ఏమో అని బాధపడక్కర్లేదు. మీ ఇంటి దగ్గర కంటే ఇక్కడ బ్రహ్మాండంగా వాళ్ళ ఫెసిలిటీలు ఉన్నాయి. మెయిన్ ముఖ్యంగా అమ్మాయిని కాపాడుకునే రకంగా ప్రతిరోజు ఈవినింగ్ వాళ్ళకి శ్లోకాలతో పాటు మన బ్రాహ్మణ పెద్దలు చాలామంది ఒక పావు గంట అరగంట వాళ్ళకి సూచనలు ఇస్తారు. నేను కూడా డైలీ వాళ్ళ క్లాస్ చెప్తున్నాను. గ్రాడ్యుయేషన్ అయిపోయాక ఏం చేయాలనేది కూడా వాళ్ళకి చెప్తున్నాం. కాబట్టి మీరు దయచేసి బ్రాహ్మణ బాలికలు ఏపీ తెలంగాణనే కాకుండా ఇండియాలో ఏ స్టేట్ అయినా పర్వాలేదు, మన బ్రాహ్మణులు అయితే చాలు. వాళ్ళు ఇక్కడ అడ్మిట్ అంటే అడ్మిట్ అయితే ఫస్ట్ కాలేజీ ప్రాసెస్ ఎలా ఉంటుంది అంటే, ఇంటర్మీడియట్ నృపతుంగ కాలేజ్ అని మనకు అటాచ్మెంట్ ఉంది ఒకటి కాలేజ్. డిగ్రీ రెండు మూడు కాలేజీలు ఉన్నాయి. ఇంకొకటి పోస్ట్ గ్రాడ్యుయేషన్ చాలా కాలేజీలు ఉన్నాయి. వాళ్ళకి ఏ కోర్సు కావాలంటే ఆ కోర్సు మేము ఇప్పిస్తాము. ఆ ఫీజు కూడా ఒకవేళ గ్రామాల్లో పనిచేసే అర్చకులు, పురోహితులు చిన్న చిన్న వాళ్ళు అనుకోండి, వాళ్ళ బిడ్డలకు హండ్రెడ్ పర్సెంట్ రియంబర్స్మెంట్ కింద ఫీజు ఇస్తాం. కనుక అయ్యో మేము గ్రామాల్లో ఉన్నామే, మా పిల్లల్ని ఎవరు పట్టించుకోవాలి అనే బాధ అవసరం లేదు. మీరు బ్రహ్మాండంగా ఇక్కడ ఒకసారి ఇంటర్వ్యూకి రండి, ఇక్కడ పిల్లల్ని చూడండి, మాట్లాడియండి, మీకు అన్నీ అర్థమవుతాయి. కాబట్టి మీ పిల్లల బాధ్యత మాది. కనుక ఈ విషయంలో అందరూ కూడా మీరు ఆలోచన చేసి మాకు ముందుగా వాట్సాప్ మెసేజ్ పెట్టాలి. పిల్ల ఏం చదువుతూ ఉంది, ఏ కాలేజు, ఏ స్కూలు, ఎంత పర్సంటేజ్ వచ్చిందని. పర్సంటేజ్లో మొట్టమొదటి తక్కువగా వచ్చి అడ్మిట్ చేసిన ఇక్కడ టార్గెట్ మాత్రము ఎయిటీ ఫైవ్ అబవ్ రావాలి. అది మా టార్గెట్. మంచి మార్కులు వస్తేనే భవిష్యత్తు. కాబట్టి ఈ విధంగా మీరందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని చెప్తున్నాం. ఇది కేవలం బ్రాహ్మణ బాలికలకు మాత్రమే. ఏ స్టేట్ అయినా పర్వాలేదు, మన నాలుగు శాఖల్లో ఎవరైనా పర్వాలేదు.
Then I retired. So I live, I have my own house, house in uh, B H E L township, and uh, I have three children, two girl, two girls and one boy. Okay. Uh, first girl and uh, boy are in Norway. They are software engineers. All my కోడలు, my అబ్బాయి, మా అమ్మాయి, మా అల్లుడు. Four are software engineers. They are working in Norwegian Oil Corporation. Okay, అంటే మెకానికల్ ఎవరైనా ఉంటే తెలుస్తుంది. మెకానికల్లో పైపింగ్ డిజైన్ ఉంటుంది. సో బిహెచ్ఎల్లో piping design is important for the turbines, compressors, వీటన్నిటికీ piping is a very big subject. అలాగే బాయిలర్ తెలుసున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మెకానికల్ ఇంజనీర్స్ ఊరికే చెప్పేస్తున్నాను, ఎవరు లేరా? ఓకే, బాయిలర్స్ తిరుచిన తిరుచినాపల్లిలో ప్రొడ్యూస్ చేస్తారు. సో బాయిలర్స్ అంటే అర్థం ఏంటి? వాటర్ని ఒక సీ నుంచో లేదా ఒక కెనాల్ కెనాల్ నుంచి డ్రా చేసి దాన్ని హీట్ చేసి దాన్ని టర్బైన్కి పంపిస్తారు. పంపిస్తే thereby turbine will rotate and it will rotate the generator, thereby we get the power. ఇప్పుడు కొత్తగూడెం కానీ, రామగుండం కానీ, థర్మల్ పవర్ స్టేషన్స్ విజయవాడలో కానీ ఎక్కడున్నా సరే that can be steam, that can be gas, that can be anything other otherwise. ఇప్పుడు even compressors also, compressor drives అంటారు. అంటే ఊరికే నాలెడ్జ్ కోసం చెప్పచ్చా గిరి?
ఎస్, చెప్పొచ్చు.
చెప్పచ్చా? అంటే వీడేంట్రా సోది అండి.
నో నో నో, సోదేం కాదు, it's subject.
అయితే కంప్రెసర్స్ ఉంటాయి. కంప్రెసర్ అంటే అర్థం ఏంటంటే ఇప్పుడు చెరుకు ఫ్యాక్టరీస్ ఉంటాయి, షుగర్ ఫ్యాక్టరీ, షుగర్ మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళకి మామూలుగా ఇంట్లో ఇలా గరిటెతో తిప్పుకునేది కాదు, అది పెద్ద పెద్ద.
ఎవరు చెప్తే మీకు అర్థం కావట్లేదు అనుకుంటూ కమలమ్మమ్మ. ఇంకా కమలమ్మ పొద్దున్న లేచి ఇంకా వాష్ స్టార్ట్ చేస్తారు. ఇంకా మేము లేచేంత వరకు ఇంకా అప్పుడు అందరం లేస్తాం మెల్లగా కళ్ళు తెరుచుకుంటూ, దుప్పట్లో నలిగిపోతూ ఉంటూ ఒక్కొక్కరు లైన్గా బ్రష్ చేసుకుంటూ వెళ్తారు. వచ్చేస్తారా తర్వాత ఒక్కొక్కరు ఇంకా మళ్ళీ అక్కడ వాష్ స్టార్ట్ అవుతుంది బాత్రూమ్స్ దగ్గర. నేను ముందు వెళ్ళాలి, నా టైం అయిపోతుంది, నా టైం అయిపోతుందని. ఇంకా నా ఐదు నిమిషాలు అయితే టక్ టక్క టక్ టక్క అని కొడుతూనే ఉంటారు డోర్లు ఇంకా వచ్చేంత వరకు. మేము నాన్న మా సుమిత్రమ్మ బాగా వండి పెడతారు, కానీ మేము మాకు మనసు కోరుకుంటుంది తినాలి తినాలి, కానీ మేము లావ్ అయిపోతామని. వామ్మో ఆ టెన్షన్ మేము భరించలేము. లావ్ అయితే లావు ఉన్నాం అంటారు. అమ్మో గర్ల్స్ కదా మాత్రం మెయింటైన్ చేయాలి మేము, బ్యూటీ స్టాండర్డ్స్ మాకు హై ఉంటాయి.
సో అలా చేస్తాం. ఇంకా రాత్రి డిన్నర్ టైము కూర్చుంటామా, అక్కడ కూడా మళ్ళీ కిచకిచలు కుసకుసలు. కమలమ్మ మళ్ళీ తినే చోట కూడా మాట్లాడతారా, చదవరు, మాట్లాడుతూనే ఉంటారు. కానీ మా సార్ ఇవన్నీ పక్కన పెడితే మేము నేర్చుకుంది ఏంటంటే అడ్జస్ట్మెంట్ అవ్వడం. ఎలాంటి కండిషన్స్ అయినా మేము అడ్జస్ట్ అవ్వగలమని సార్ మాకు చెప్పారు. మా పనులు మేము
హలో, గుడ్ మార్నింగ్ అందరికీ. గుడ్ మార్నింగ్ అందరికీ. ఆ, నా పేరు శార్వాణి, క్యాప్జెమినీలో జాబ్ చేస్తున్నా. సార్, ఈ హాస్టల్ ఆ, నాకు తెలిసి పిల్లలకు చదువుకునే వాళ్ళకు అన్నారు. అండ్ నాతో స్టార్ట్ అయింది. జాబ్ హోల్డర్స్కి కూడా మేము ఆపర్చునిటీ ఇస్తాం, ఆ, మీరు వచ్చి ఉండొచ్చు. ఆ, మన పిల్లలు ఎక్కడుండి ఫుడ్ కోసం అండ్ వేరే ఏరియాలలో కరెక్ట్గా ఉండదు, ఇక్కడ వచ్చి ఉండొచ్చు అని ఆపర్చునిటీ ఇచ్చారు. నాతో నేనే ఫస్ట్ జాబ్ హోల్డర్లో జాయిన్ చేసుకోవడం. Thank you sir, thank you so much. Food బాగుంటుంది, బెడ్ ఉంటుంది, అన్నీ అందరూ ఇస్తారు. కొందరే మంచి అలవాట్లు అండ్ ఎక్కడ ఎట్లా ఉండాలి, ఎట్లా బిహేవ్ చేయాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఏ టైం ఎట్లా యూస్ యూటిలైజ్ చేసుకోవాలో కొందరే చెప్తారు. అండ్ ఎంత ఓపిక అంటే సార్, నాకు నేను చూసినంత మట్టుకైతే సార్.
ఫస్ట్ టైం నేను హాస్టల్కి వచ్చినప్పుడు మాది నిర్మల్, మేము నిర్మల్ నుంచి వచ్చామన్నమాట. అనుకోకుండా లేట్గా స్టార్ట్ అయినాము. సార్ని సార్ అని అంటాడు కదా, అన్ని వాట్సాప్లో అన్ని వాట్సాప్లో పెట్టండి, కాల్స్ లేవు అనేసి. సో అన్న నేను మార్నింగ్ మెసేజ్ చేశాను, సార్ ఈరోజు వస్తున్నాము అంటే త్రీ వరకు వచ్చేయండి అమ్మా అని అన్నాడు. కానీ బస్ అనేది లేట్ అయ్యి మేము ఇక్కడ ఫైవ్ థర్టీ అట్లా రీచ్ అయినాం అనమాట. కానీ భయం పడ్డాను, అంటే సార్ ఇంటర్వ్యూ అంటాడు కదా అట్లానే సరే తీసుకుంటారో లేదో లేట్ అయింది కదా అనేసి భయం పడ్డాను. కానీ రాగానే అమ్మ వచ్చావా సరే అనేసి అప్పుడు ఆ రోజు ఏదో ప్రోగ్రామ్ ఉండే, సంథింగ్ పాలిటిక్స్ అది ఓట్స్ మీద సార్ ఏదో ప్రోగ్రామ్ కండక్ట్ చేశాడనమాట. అయితే రాగానే సార్ వచ్చావా అమ్మ, ఏం లేదు ఇట్లా ఉంటుంది మన హాస్టల్ అనేసి డైరెక్ట్ మీరు వెళ్ళండి నేను చూసుకుంటాను అనేసి నన్ను కూడా ఆ ప్రోగ్రామ్కి తీసుకెళ్ళాడు. ఇట్లా కొత్త అమ్మాయి అని అట్లా ఏమి ఉండదు సార్కి, అందరూ మన వాళ్ళని. ఒక నిమిషం ఇప్పుడు వచ్చి ఇప్పుడు ఎవరైనా కొత్త వాళ్ళు జాయిన్ అయినా సార్ మళ్ళీ ఇక్కడికి ఇక్కడికి వచ్చి రా మా ప్రోగ్రామ్ మనదే అని తీసుకొస్తాడు. సో సార్ గురించి నాకు అట్లా తెలుసు. ఇక హాస్టల్ అని అంటే నేను అసలు ఎవరితో తొందరగా కలవను. మా అమ్మ అదే బాధపడేది అనమాట, అరే పాత హాస్టల్లోనే ఉండు, నువ్వు అక్కడ నుంచి అప్ అండ్ డౌన్ చెయ్యు అని చెప్పింది. అంటే తెలిసిన ఫ్రెండ్స్ వాళ్ళందరూ ఉంటారు కదా. బట్ ఇక్కడ తెలిసిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు ఇల్లు అని అడగను, అసలు ఏడవలేదు, వచ్చిన నుంచి ఒకసారి ఏడవలేదు, అంటే ఇల్లు గుర్తొస్తుంది అని. అట్లా అంటే అందరూ అట్లా మొత్తం కలిసిపోయాను అనమాట. So thank you sir, thank you అందరికి.